హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బావలు బాబాయిలతో కలిసి, ఇదిగో బాబాయ్ పక్కన ఉన్నాడు, పుట్ట కొక్కుల కోసం వచ్చాము. ఈరోజు మాకు పుష్కలంగా దొరుకుతూ ఉన్నాయి. చూడండి, చాలా జాగ్రత్తగా తీయాలా, లేదంటే మొదలు తెగిపోద్ది. సగం మాసం అంతా పోయినట్టే. అమ్మ, ఎంత బాగా తీయాలో ఇది, ఎంత జాగ్రత్త తీయాలో. వావ్, ఈరోజు అయితే మేము తీసిన కొక్కులంతా ఇదిగో చాలా అద్భుతంగా తీసాం మేము. మా వాళ్ళు చూడండి, తెగ కష్టపడి తీస్తున్నారు. ఇదిగో మా బావగారు ఒకటి తీసి ఇచ్చారు. వావ్, అక్కడ గొడుగులు కూడా లేచిపోయింది. మాయా, నీకే దొరకట్లేదు మాయా కదా?
నాకే దొరకట్లేదు.
ఏ, గొడుగులు తీసుకో మాయా, నువ్వు గొడుగులు తీసుకో.
ఇగో గొడుగు.
ఇగో, ఇగో, ఇక్కడ గొడుగు చూడు. వావ్, ఎంత పెద్ద గొడుగు ఉంది. What is, అమ్మ, ముళ్ళులు ఎంత బాగా గట్టిగా ముళ్ళులు ఉన్నాయో చూసారా?
పురుగు పట్టలేదు.
ఒక రోజులోనే ఇలా గొడుగు అయిపోద్ది.
లోపల చూడు.
చాలా అద్భుతంగా ఉంది ఇది. చాలా లాంగ్లో ఉంటది ఇది. చాలా తెగించుకొని తీయాల్సి వస్తుంది ఇవన్నీ మొత్తం కూడా. ఇదిగో మా బావగారు పిలిచారు. ఇదిగో.
ఇదిగో బా, ఇదిగో, ఇగో.
వావ్.
ఇదిగో.
వావ్.
ఇక్కడ ఉంది.
చూసుకొని చెప్పు. వావ్.
బా, ఇదిగో.
ఏయ్, చాలా సీమలు ఉన్నాయి ఇక్కడ, జాగ్రత్త. అమ్మ బాబోయ్, కరిసేసిందిరా నాయనా. ఆహా. అమ్మా, ఎగిరిపోయింది. చాలా సీమలు ఉన్నాయి ఇక్కడ. చూసారా? పుట్ట గొడుగులు, పుట్ట కొక్కులు. ఇది చాలా రేర్, ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు, ఈ వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుంది.
బా, పీకుతావా?
వావ్, మళ్ళీ దొరికింది చూసారా? మా బావగారు చాలా అద్భుతంగా తీస్తున్నారు, చూస్తున్నారు. మా మాయగారు ఉన్నా సరే కానీ సుఖం లేదు.
ఇదిగో.
ఇదిగో. అమ్మ. బావా, I love you బావా. ఇటు చూడు బావా.
సాయంత్రం పులిబాట తీసుకో బావా.
I love you బావా.
సాయంత్రం.